మినిమం వన్ టూ వన్ నుంచి టూ ల్యాక్ దగ్గరికి వెళ్ళచ్చు వన్ ఇయర్లో త్రీ ల్యాక్ వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు ఎలా చేస్తే వస్తుంది ఎవ్రీ మీటింగ్ అటెండ్ అవ్వండి డిసిప్లిన్గా కూర్చోండి భక్తి భావంతో విస్టేజ్లో పనిచేయండి సో అలాంటి మైండ్ సెట్ సెట్ చేసుకున్న వాళ్ళు అందరూ సక్సెస్ అవుతుంది జరిగింది ఈరోజు ఈ డయాస్మతి కూర్చున్నటువంటి మహానుభావులు అందరూ కూడా గత నాలుగు ఐదు ఆరు ఏడు సంవత్సరాల క్రితం మనలాగా జాయిన్ అయ్యి ఈరోజు మహోన్నత శక్తులుగా తయారవడం జరిగింది పేదవాడిగా పుట్టడం మన తప్పు కాదంట పేదవాడిగా పేదవాడిగా వెస్ట్ఇండీస్ కంపెనీ దొరికిన తర్వాత కూడా పేదవాడిగా సరిపోతే దేవుడు అడుగుతున్నాను నిలదీసి కొన్ని లక్షల జీవరాశుల్లో మానవ జీవితం ఉత్తమైన జీవితం మీకు మానవ జీవితం ఇస్తే నువ్వు ఏం చేశావని చెప్తే ఏ సమాధానం ఉంది జీరో ఎస్టీజీ దొరక్కపోతే ఏం చేయలేదని చెప్పేసి దేవుడికి ఆ సమాధానం చెప్పుకోవచ్చు ఎస్టీజీ దొరికిన తర్వాత కూడా నువ్వు నెట్లెట్ చేసి నీ జీవితం ఏం సాధించుకుంటున్నావు దేవుడికి అడిగిపోతే దేవుడు కూడా మళ్ళీ మిమ్మల్ని క్షమించాలని చెప్పేసి నేను కోరుకుంటాను మీరు అందరూ కూడా మా మధ్యలో ఒక మేడం ఉంది బీబీ మేడం స్కూల్లో పనిచేస్తున్నటువంటి ఒక ఆయమ్మ సెకండ్ క్లాస్ క్వాలిఫికేషన్ వితౌట్ క్వాలిఫికేషన్ వెస్టీజ్కి మహానుభావుడు గౌతం బాలి పెట్టాడు ఆ ప్లాన్ త్రీ జనరేషన్ కూడా మహానుభావుడు పెట్టాడు నువ్వు ఉన్న వరకే పని చేస్తావు మన జాబులు చేస్తున్నావు మనం చేస్తే వస్తున్నాయి ముప్పయో నలభయో యాభయో మనం చేయకుంటే వస్తున్నాయా నువ్వు పోతే వాళ్ళని ఏమైనా రూలు ఉందా కానీ మన దేవుడు గౌతం బాలి పేద ప్రజలను ఉద్దేశించి భారతదేశంలో పేదలని అత్యున్నత స్థాయికి తీసుకురావడానికి పెట్టినటువంటి త్రీ జనరేషన్ ప్లాన్ వెస్టీజ్ ఈ కరోనా టైంలో ప్రతి కంపెనీ వాళ్ళు రేట్లు పెంచారు మానవతా విలువలు మన ఎండి దగ్గర ఉన్నాయి కాబట్టి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ కరోనా లాక్డౌన్ పీరియడ్ మొత్తం భారతదేశంలో గౌతమ్ బాలని చెప్పేసి గర్వంగా చెప్పుకోవచ్చు దేవుడు మా ఇంటికి వెస్ట్ పంపించాడు పట్టుకొని ఉపయోగించుకుంటే ఈరోజు ఈ నెక్స్ట్ మంత్ నెక్స్ట్ మంత్ అన్వాస్ కరో పత్తి లిస్టులోకి వెళ్ళిపోతా ఉన్నా ఇప్పటిదా థ్యాంక్ యూ గత ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి నా క్లాస్ ఫ్రెండ్స్ నా ఫ్రెండ్స్ చాలా మంది జాబ్లు చేస్తున్నారు యాభై వేల అరవై వేల డెబ్బై వేలు అంటే వాడికి డెబ్బై వేలు సెవెంటీ థౌజండ్ సాలరీ అని చెప్పేసి ఇక్కడ చూసేటోళ్ళు ఇప్పుడు అది ఫైవ్ ల్యాక్స్ ప్లస్ అయిపోయింది ఆ సెవెంటీ ఎయిటీ వాళ్ళు ఎక్కడ పోయారో నాకే తెలియదు సో నాకు కాంపిటీషన్ జాబ్ హోల్డర్స్ తో కాదు మా ఊరి దగ్గర నాకు తెలిసిన రిలేటివ్స్ ఐదు కోట్లు పది కోట్లు పదిహేను కోట్లు ఇరవై కోట్లు వాళ్ళతో కాంపిటీషన్ పెట్టుకుంటున్నాడు టూ ఇయర్స్ తర్వాత మిమ్మల్ని కూడా క్రాస్ చేస్తాను చెప్పేసి అంత గొప్ప అవకాశం లో ఉంది నీకు ఎంత కావాలన్నా ఉంది ఏం కావాలన్నా ఉంది మా సుభాయ్ సార్ చెప్తా ఉంటాడు డైలాగ్ ఇప్పుడు ఎంత కావాలన్నా ఉంది ఏం కావాలన్నా ఉంది నీ మైండ్ క్లియర్ చేసుకో వెస్టీజ్ వైపు త్రికరణ శుద్ధిగా పనిచేయి రెండో క్లాస్ చదువుతున్నటువంటి చదువుతున్నీబీ మేడం చదువుకున్న బీబీ మేడం స్కూల్లో పనిచేసినటువంటి ఒక ఆయమ్మ ఫైవ్ సిక్స్ థౌజండ్ పనిచేసే మేడం వెస్టేజ్ లో మా మీటింగ్ వచ్చి విని వెస్టేజ్ గొప్పతనాన్ని తెలుసుకొని పట్టుకుంటే లాస్ట్ మంత్ అరవై ఏడు వేలు ఎక్కువ చేయడం జరిగింది భారతదేశం ఎక్కడ ఒక స్టూడెంట్ ఎంబీఏ స్టూడెంట్ స్థాయి నుంచి వెస్టేజ్ లో లాస్ట్ మంత్ ముప్పై ఐదు వేలు తీసుకోవడం దానికి సిక్స్ మంత్స్ వర్క్ చేస్తే అదే విధంగా మాకు సర్వశ్రీ మేడం ఎంఏ బిఎడ్ ఎంబీఏ క్వాలిఫికేషన్ ఇంత క్వాలిఫికేషన్ ఉంది జీతం పోతే మూడు వేలు అంటే ఇంత జీతం ఉంది స్టార్ట్ చేసినప్పుడు టెన్ ఇయర్స్ ప్రైవేట్ జాబ్ చేస్తే పన్నెండు పదమూడు వేల రూపాయలు తీసుకునే మేడం వెస్ట్ఇజీ లేక తీసుకొచ్చాడు మా సైజుల్ సార్ ఆరు నెలలు ఎంట పడితే వెస్ట్ లేక వచ్చింది వచ్చిన తర్వాత వదిలిపెట్టట్లేదు ఎనభై ఎనిమిది వేలు లాస్ట్ మంత్ ఇన్ఫోన్ తీసుకోవడం జరిగింది అక్కడే ఉంది మన మధ్య ఈ విధంగా చెప్పుకుంటూ పోతే మాకు ఇక్కడ నాగరాజ్ గారు లక్ష ముప్పై ఏడు వేలు మా లింగాయ్య గారు ఇంకా ఆ విధంగా చెప్పుకుంటూ పోతే చాలా మంది కేదారి గౌడ్ అదే అదేవిధంగా మా సైదుల్ సార్ మీటింగ్ అంతా కూడా ఒంటి చేత్తో డీల్ చేసి మీటింగ్ను కండక్ట్ చేసినటువంటి సైదుల్ సార్ యాభై వేల రూపాయలు జాబ్ మెడికల్ సేల్స్ మేనేజర్ ఇదే హైదరాబాద్లో యాభై వేల రూపాయలు సేల్స్ మేనేజర్ ని అర్థం చేసుకొని పదమూడు వేలు లో వస్తున్న టైంలో యాభై వేలు జాబ్ రిజైన్ చేయడం జరిగింది పదమూడు ఇరవై ఆరు ఇరవై తొమ్మిది నలభై మూడు నలభై ఏడు అరవై ఆరు ఎనభై ఎనిమిది ఈ మంత్ వన్ ల్యాక్ ప్లస్కి వెళ్ళిపోతా ఉంది సైలెంట్ సార్ మేము అదేవిధంగా మరొక వ్యక్తి మా శ్రీనివాస్ పంచాయతీ సెక్రటరీ స్టార్టింగ్ నుంచి గవర్నమెంట్ జాబ్ గవర్నమెంట్ జాబ్ గవర్నమెంట్ జాబ్ మనందరూ డ్రీమ్ చదువుకునే రోజుల్లో గవర్నమెంట్ జాబ్ ఎస్ ఆ గవర్నమెంట్ జాబ్ కొట్టి అందులో ఏమి లేదని చెప్పేసి ఎడమే సైన్ చేసి వదిలేసి జన పట్టుకుంటే లక్ష ఎనిమిది వేలు వన్ ఇయర్ ఏం కావాలి మీ చరిత్ర చరిత్ర ఏమని చెప్పాలి ఎలా చెప్పాలి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు రబ్రబ్బలాడుతుంది జనా అని చెప్పాలా రెండున్నర కోట్ల మంది పనిచేస్తున్నారు మరి ఒక్కసారి చెప్పాలా దయచేసి మీ మైండ్ ఓపెన్ చేయండి బిలీవ్ చేయండి అదృష్టంగా భావించండి దేవుడు మీ ఇంటికి వెస్టిజ్ పంపించినట్టుగా ఫీల్ అవ్వండి నెక్స్ట్ వచ్చే ఏప్రిల్ కార్డర్ లో వచ్చి తీసుకొని హీరో లాగా అనుకుంటున్నా ఫీల్ అవుతా ఉన్నా ఏదో నేను సాధించానని గర్వంగా చెప్పుకుంటా ఉన్నా ఇంత టీములు క్రియేట్ చేయడం జరిగింది మీరు తలుసుకుంటే శక్తి మీ అందరిలో ఉంది ప్రతి వ్యక్తిలో శక్తి ఉంది దాన్ని బయటకు తీయండి సక్రమైన మార్గంలో దాన్ని షైన్ చేయండి మీరందరూ కూడా ఒకనాడు ఇక్కడ మీ టీమ్ తో మీటింగ్ చేయబోతా ఉన్నది జరుగుద్దా లేదా కియా కార్ అనంతపూర్ లో తయారయ్యే రోజు చూసి నేను అన్నా బిడ్డ నువ్వు తయారుగా నేను కొంటానని చెప్పేసి అనుకున్న నా ఇంకా పదివేలు వేసేది పదివేలు ఉన్నప్పుడు ఆలోచన చేశా నువ్వు తయారుగా నేను ఏదో ఒక రోజు తీసుకుంటానన్నా పైన దేవుడు తదాస్తాను కియా కార్ ఇరవై లక్షల కార్ బయట ఉంది క్యాష్ పెట్టి నో ఫైనాన్స్ ఇప్పుడు కియాతో వచ్చిన ఈ మీటింగ్ కి జనవరి ఆన్ వార్స్ వన్ క్రోర్ కార్ తో రాబోతా ఎక్కడ మీటింగ్ జరిగింది ఆంధ్రప్రదేశ్ తెలంగాణ బెంగళూరు అటువంటి గొప్ప అవకాశం ఉంది మన అందరం కూడా వెస్టేజ్ కి తల వంచుదాం తుఫానుకు తల వంచని పెద్ద వృక్షం గొప్ప కూలి కింద పడితే తల వంచిన గడ్డి పొరక హ్యాపీగా అనంతరం తల ఎత్తుకొని తిరుగుతుందంట వెస్టేజ్ కి తల వంచిన ప్రతి మిత్రం అలాంటి గొప్ప స్థాయి గొప్ప అవకాశం దయచేసి మీకు తెలిసి తెలియనటువంటి జ్ఞానంతో ని దూరం చేసుకోకుండా మీ అబ్బాయి నన్ను చులకనగా చూడకుండా అప్లై నన్ను గౌరవించండి వెస్టేజ్ని గౌరవించండి మీ కుటుంబం కాదు మీ పిల్లల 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 కుటుంబాలు కూడా మారిపోద్ది ఒకప్పుడు ఎవరి సిద్ధారు సార్ కరోనా వన్సాయో ఈ రోజు వాళ్ళ బాబు సమ్మర్ సమ్మర్లో ఎక్కడ తీసుకెళ్తామంటే ఇంటి టేబుల్ మీద గ్లోబ్ ఉందంట ఆ గ్లోబు తిప్పితే నువ్వు చెయ్యి ఎక్కడ పెడితే అలాంటి లైఫ్ వద్దా వద్దా సెక్యూరిటీ లైఫ్ వద్దా ఒక యా లక్ష రూపాయల ప్రాబ్లం వస్తే మనం పది మంది ఫోన్ చేయాలి ల్యాక్ కావాలంటే అదే కాలా ఇంకెందుకు మనకి ఇగోలు ఇంకెందుకు మనకి బెండప్పులు ఉద్యోగాలను పట్టుకొని ఊకులు ఒక్కసారి ఆలోచించండి ఉద్యోగాల నుంచి విముక్తిగా అండి వెస్టీజ్ ని పట్టుకోండి ఉద్యోగాలు చేయండి వెస్టేజ్ ఇంజ్ని సర్చ్ చేయండి గప్తుకి వెళ్ళండి మీటింగ్స్కి వెళ్ళండి ఈ విద్య నేర్చుకున్న తర్వాత మీ ఉద్యోగాలు మీరే ఎలా చేత వదిలేస్తారు చెందిన వాళ్ళు ఒకప్పుడు ఉద్యోగం లేకుంటే బతకలేమనుకున్న వ్యక్తులు తో మాతో జర్నీ చేస్తే సక్సెస్ అవడం జరిగింది డబ్బు తీసుకుంటే వాళ్ళతో డబ్బు జర్నీ చేస్తే డబ్బులు వస్తాయి సార్ ఎండు గట్టెల్లో పచ్చి గట్ట కూడా కాలిపోతుంట ఎ మీరు మాతో జర్నీ చేయండి లక్షల కోట్లు సంపాదించే వెస్టేజ్ ఈజ్ సిస్టమ్ తో జర్నీ చేయండి మీరు అందరూ కూడా కోర్టు